అందరికీ నమస్కారం, నేను మీ Adari Nagaraju. నిన్న పల్నాడులో జరిగిన ఏదైతే మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ నాగేశ్వరరావు గారి యొక్క ఇది విగ్రహ ఆవిష్కరణకి జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు వెళ్ళడం, ఆ పల్నాడులో జరిగిన అనేక సంఘటనలు, అదేవిధంగా ఏదైతే భారీ గేట్లు పోలీసులు పెడితే వాటిని అంబటి రాంబాబు గారు దాన్ని తొలగించి మరి కూడా వాహనాలకి దారి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి లేకపోతే ఈ మాజీ సర్పంచ్ సంబంధించిన విగ్రహ ఆవిష్కరణకి వైసీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులు కావచ్చు చాలా భారీ ఎత్తున రావడం, ఈ యొక్క అంటే జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా ఏడెనిమిది గంటలు కారులోనే జర్నీ చేసి స్వయంగా ఈ యొక్క పల్నాడు ప్రాంతానికి రావడం, అదేవిధంగా మాజీ సర్పంచ్ ఏదైతే నాగమల్లేశ్వరరావు గారు ఉన్నారో, ఇది ఖచ్చితంగా గతంలో పోలీసుల యొక్క టార్చరు హరాస్మెంట్ భరించలేకే చనిపోయారు అనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క నిన్న పల్నాడులో జరిగిన అనేక సంఘటనలు అనేక సంఘటనలు అదేవిధంగా ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. ఇవన్నీ గమనించేట్లయితే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వంపై తిరుగుబాటు చేశారని మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారని మనం చెప్పుకోవచ్చు. వైసీపీ పార్టీ యొక్క శ్రేణులు ఒక్కసారిగా అంత అంటే అంత ఒకేసారి రావడం కూడా చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. అదేవిధంగా ప్రధానంగా మనం గమనించేట్లయితే మాత్రం పొలాల గట్టులోంచి కావచ్చు, అనేక ప్రాంతాల నుంచి ఈ యొక్క మాజీ సర్పంచ్ విగ్రహ ఆవిష్కరణ ఆవిష్కరణకు వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని కానీ కలిసేందుకు, అదేవిధంగా వైసీపీ పార్టీ బలంగా ఉంది అని చెప్పు చెప్పుకునే ప్రయత్నంలో బల ప్రదర్శన కూడా మనం చేశారని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వాస్తవంగా గమనించినట్లయితే మాత్రం జనాలు కూడా ఆ ప్రాంతంలో ఆ రకంగా రావడం, పొలాల గట్ల మీద నుంచి బైక్లు వేసుకొని రావడం అంతా కూడా మన విజువల్లో చూసి చూడడం జరిగింది. కాబట్టి ఇదంతా గమనించినట్లయితే మాత్రం వైసీపీ పార్టీ హరాస్మెంట్ భరిస్తూ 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 ఒక్కసారిగా ఎదురు తిరిగింది అని మనం గమనించుకోవచ్చు. అంటే విశ్లేషణ రూపంలో చెప్పాలంటే వైసీపీ పార్టీ ఏదైతే ప్రభుత్వం వచ్చే సంవత్సరం కానించి సంవత్సరం అయింది కాబట్టి అనేక రకమైన హరాస్మెంట్లు గురవుతూ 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 ఒక్కసారిగా వాళ్ళ ఆవేశం కట్టలు తెంచుకొని కట్టలు తెంచుకొని బయటకు వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి జన ప్రదర్శన కావచ్చు, లేకపోతే బల ప్రదర్శన కావచ్చు, లేకపోతే ప్రభుత్వం మీద వైసీపీ శ్రేణులు తిరుగుబాటు అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ అక్కడ ఖచ్చితంగా వైసీపీ పార్టీ అన్న అంశం మీదే ప్రధానంగా చూపించారు. అంటే ఖచ్చితంగా వైసీపీ పార్టీ ఆ రేంజ్లో ఉంది, వైసీపీ పార్టీ యొక్క జనబలం ఏ రకంగా ఉంటుంది, వైసీపీ పార్టీ యొక్క ఆవేశంగా వెళ్తే ఏ రకంగా ఉంటుంది, వైసీపీ భావోద్వేగానికి లోనవుతే ఏ రకంగా ఉంటుంది, అనే విషయాన్ని చాలా స్పష్టంగా, అంటే నిన్న జరిగిన ఏదైతే పల్నాడు సంఘటన ఏదైతే ఉందో ఆ పల్నాడు సంఘటనలో ప్రభుత్వం మీద వైసీపీ పార్టీ తిరుగుబాటు చేసిందని మనం చెప్పుకోవచ్చు. విశ్లేషణ ప్రకారంగా చూస్తే చూసినట్లయితే మాత్రం ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రకంగా వాళ్ళకి ఆవేశం ఉంది, ఆ రకంగా భావోద్వేగం ఉంది. అదేవిధంగా ఏదైతే మాజీ సర్పంచ్ యువకుడు నామా నాగేశ్వర గారు, ఆయన పేరు నాగమల్లేశ్వరరావు గారు, నాగమల్లేశ్వరరావు గారు చనిపోవడం పోలీసులు వేధింపుల వల్లే చనిపోయారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ పార్టీ శ్రేణులు అందరూ చెప్పడం. కాబట్టి తొలిసారి ఈ రకంగా విగ్రహ ఆవిష్కరణ పెట్టడం అనేది కూడా జగన్ కొత్త రకంగా స్ట్రాటజీ ప్రకారం వెళ్ళారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కార్యకర్తలకి ఒక విగ్రహం పెట్టడం అనేది అంటే రేపు ఇంకెవరైనా సరే ప్రభుత్వం వల్ల కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళ కావచ్చు, ఖచ్చితంగా ఒకవేళ చనిపోతే మాత్రం ఇలా విగ్రహాలు పెడతాము అనే సంప్రదాయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొత్త సాంప్రదాయాన్ని కూడా తెర మీద తీసుకొచ్చారని మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే చనిపోయిన సర్పంచ్ ఉన్నారో కార్యకర్తలు, కింది స్థాయి నాయకులు కూడా మాకు ఇలా ఈ రకంగా మాకు సమానులు, ఈ రకంగా మాకు సమానులు అన్న అన్న అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చూపించారని మనం చెప్పుకోవచ్చు. ఒక ఒక సర్పంచ్ అంటే డిప్యూటీ సర్పంచ్ కోసం మాజీ ముఖ్యమంత్రి ఆ పార్టీ సంబంధించిన అధ్యక్షుడు స్వయంగా రావడం అంటే మేము ఆ రకమైన ప్రియారిటీ ఇస్తాము కింది స్థాయి కార్యకర్తలు కూడా అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సంకేతాలు ఇచ్చారు వైసీపీ పార్టీకి. వైసీపీ పార్టీలోని కేడర్ కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ ఈ రకమైన సంకేతాలు ఇచ్చారు మనం చెప్పుకోవచ్చు. పోలీస్ బారిగేట్లు కావచ్చు, లేకపోతే ఆటంకాలు కావచ్చు, లేకపోతే ఇబ్బందులు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ర్యాలీ చేసినప్పుడు వైసీపీ శ్రేణులు చేసిన ఇవన్నీ కూడా కావచ్చు. ఖచ్చితంగా ప్రభుత్వం మీద వీళ్ళు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు, ప్రభుత్వాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు, ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే నిన్న జరిగిన సంఘటన ఉందో ఖచ్చితంగా వైసీపీ పార్టీలు అంటే ఇద్దరు వ్యక్తులు చనిపోయారు, అది దురదృష్టకరం. ఎందుకు జరిపారు అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఏదేమైనా మాత్రం ఖచ్చితంగా కార్యకర్తలని దృష్టిలో పెట్టుకొని రేపు మాకు కార్యకర్తలు అంటే ఈ రకంగా ఉంటాము, మా కార్యకర్తలు కింది స్థాయి అంటే గ్రామీణ స్థాయిలో ఉన్న ఉప సర్పంచులు సర్పంచులు చనిపోతే కూడా మేము మేము ఈ రకమైన ప్రియారిటీ ఇస్తాము అనే సంకేతాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కింది స్థాయి కేడర్కి బలంగా ఇచ్చారు. ఖచ్చితంగా జగను వాళ్ళ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, లేకపోతే వైసీపీ పార్టీ సంబంధించిన అభిమానులు కావచ్చు, వైసీపీ శ్రేయోభిలాషులు కావచ్చు, పెద్ద ఎత్తున నిన్న చేరుకోవడం కూడా ఖచ్చితంగా జగన్ గారికి జనబలం ఉంది అనే సంకేతాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ప్రజలకి చూపించారని మనం చెప్పుకోవచ్చు. Thank you.